ఈ మధ్య కాలంలో ప్రపంచవ్యాప్తంగా గో బ్యాక్ అనేటువంటి నినాదాలు ఎక్కువగా వినపడుతూ ఉన్నాయి. అమెరికాలో ఉన్నటువంటి అక్రమ వలసదారులను గో బ్యాక్ అంటూ అమెరికా, ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ఇండియన్స్ను గో బ్యాక్ అంటూ ఆస్ట్రేలియా, తెలంగాణలో ఉన్నటువంటి మార్వాడీలను గో బ్యాక్ అంటూ తెలంగాణ. అసలు ఈ గో బ్యాక్ కారణం ఏంటి? ఈ గో బ్యాక్ అసలు ఎందుకు వచ్చింది? ఈ గో బ్యాక్ వల్ల ఆయా ప్రాంతాల్లో ఎటువంటి ప్రభావం ఉండబోతుంది అనే దాని మీద పూర్తి స్థాయిలో ఈరోజు మనం విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త భరత్ గారు. వారితో మాట్లాడదాం. భరత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా గో బ్యాక్ అనేటువంటి నినాదాలు ఎక్కువగా వినపడుతూ ఉన్నాయి. అమెరికాలో అక్రమ వలసదారులను గో బ్యాక్ అంటూ అమెరికా, ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ఇండియన్స్ను గో బ్యాక్ అంటూ ఆస్ట్రేలియా, తెలంగాణలో ఉన్నటువంటి మార్వాడీలను గో బ్యాక్ అంటూ తెలంగాణ, ఇలా ఎన్నో ప్రాంతాల్లో గో బ్యాక్ అనేటువంటి నినాదం ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినపడుతూ ఉంది. అసలు ఈ గో బ్యాక్ అనేటువంటి నినాదానికి గల కారణం ఏంటి? ఇది ఎందుకు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినపడుతోంది? ఈ గో బ్యాక్ ప్రభావం ఏ ఏ ప్రాంతాల మీద ఎంత ప్రభావాన్ని చూపించబోతుంది అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్ రైట్ అండి, ఇప్పుడు మీరు తెలుగు భాష వస్తే మనం తెలుగు స్టేట్లో ఉండగలుగుతాం. దేశ భాష అంటే హిందీ వస్తే దేశం మొత్తంలో మనం మాట్లాడగలుగుతాం. మాట్లాడగలిగితే ఏంటంటే మనకు కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ప్రపంచంతో పోటీ పడుతున్నాం. ఇంగ్లీష్ భాష వచ్చిందనుకోండి, ప్రపంచం మొత్తంలో మనం ఉండగలుగుతాం. సో ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం మీరు వరల్డ్ వైడ్ ఒక గో బ్యాక్ అనే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా కానీ కూడా టూరిస్ట్ వచ్చారనుకోండి, చార్మినార్ దగ్గరకు లేకపోతే లుంబిని పార్క్ దగ్గరకు ఎక్కడికో టూరిస్ట్ ఒక్కరు ఇద్దరు కనిపించారనుకోండి, వాళ్ళతో మనం ఫోటో దిగాలనుకుంటాం. ఎందుకంటే మన రంగు ఫారినర్స్ వచ్చారన్నట్టు ఉంటుంది.
ఫారినర్స్ వచ్చారు, ఒక కుతూహలం ఉంటుంది.
అలాగే కొన్ని వేల సంఖ్యలో టూరిస్టులు వచ్చారనుకోండి, పర్వాలేదు అనిపిస్తుంది. కానీ మన సంఖ్య కంటే అధిక సంఖ్యలో టూరిస్టులు కానివ్వండి, వలసవాదులు కానీ వచ్చినప్పుడు ఏమైపోతుందంటే ఒకలాంటి నిరాశ భావానికి గురవుతుంది అక్కడ స్థానిక ప్రజలు.
ఓకే.
అలా మొదలవుతుంది గో బ్యాక్ అనే మూమెంట్. సో ఇప్పుడు ఎలా ఉందంటే, స్టేట్లో వచ్చేసరికి కుల వివక్షత, దేశంలోకి వచ్చేసరికి మన ఏమంటారు మత వివక్షత, అంతర్జాతీయంగా వచ్చేసరికి జాతి వివక్షత మన కళ్ళారా కనపడుతుంది. దాని ప్రభావమే ఇవాళ మనం చూస్తున్నాం. సో ముఖ్యంగా మీరు ఎక్కడైనా కానీ చూడండి, మొన్న రీసెంట్
అంటే అమెరికాలో చూసుకున్నట్లయితే అసలు నల్ల జాతీయులకి తెల్ల జాతీయులకే మా మధ్య పడదు,
పడదు, సంఖ్యాపరంగా కూడా చిన్న చూపు ఉంటుంది.
అంటే చిన్న చూపు ఉంటుంది.
సో రేసిజం అంటారండి, వీటన్నిటికీ ఒకే కామన్ పదం రేసిజం. సో మీరు ఇంటర్నేషనల్ వైడ్లో మీరు ఎక్కడైనా కానీ ఏ కంట్రీ, ఒకప్పుడు మనం ఆస్ట్రేలియాలో చూసాము ఇది విషయం, ఒకప్పుడు మన న్యూజిలాండ్, రీసెంట్గా మీరు ఐర్లాండ్లో, దాదాపు నేను ఐర్లాండ్లో టెన్ ఇయర్స్ ఉండి ఉన్న వ్యక్తిగా చెప్తున్నానండి.
ఓకే.
సో అక్కడ ఏమైపోతుందంటే అండి, మన వాళ్ళు ఎక్కువ, అందుకోసం చెప్పాను, ఒకరిద్దరు ఉన్నప్పుడు టూరిస్ట్ లాగా ఉన్నప్పుడు లేకపోతే ఉన్నప్పుడు మనం వాళ్ళ వాళ్ళ ఎవరైనా వాళ్ళ ప్లేస్లో మనం ఉన్నా మన ప్లేస్లో వాళ్ళు ఉన్నా కానీ కూడా ఒక ఫోటో దిగుదాం వాళ్ళతో అన్నట్టుగా అనిపిస్తుంది. ఎక్కువగా అయిపోతుంది. ఏమైపోతుందంటే అది కాస్త ఏమంటారు నెగిటివ్ ఫీలింగ్గా వెళ్ళిపోతుంది. మన అవకాశాలు వీళ్ళు కొల్లగొడుతున్నారు, మన అవకాశాలు వీళ్ళు లాగేసుకుంటున్నారు అనే
అంటే మన వనరుల్ని దోచేస్తున్నారు అవకాశాలను వీళ్ళు లాగేసుకుంటున్నారు అనేటువంటి ఆ భావంలోకి వెళ్ళిపోతారు ప్రాంతీయ ప్రజలు.
దోచేస్తున్నారు అనేది ఎస్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడైనా చూడండి మీరు, ఒకప్పుడు క్విట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ అయింది స్వతంత్ర పోరాటంలో, విదేశీ వస్తువులు బహిష్కరణ, అలానే మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు రానున్న పండుగ మనకు స్వతంత్ర దినోత్సవం. సో అన్ని జాతి మతాలు అందరూ కూడా కలిసి చేసుకోవాల్సినటువంటి పండుగ. సో ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇవాళ ప్రపంచంతో మనం పోటీ పడుతున్నాము. సో ఇవాళ గో బ్యాక్ అనే నినాదం ప్రతి ఒక్క దగ్గర ఉండడానికి కారణం కారణాలు అనేకం ఉండొచ్చు, కానీ అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడైతే ఎఫెక్ట్ పడుతుందనేసి వాళ్ళ భావన వచ్చినప్పుడు వాళ్ళు ఈ నినాదం తీసుకుంటారు. ఒకప్పుడు మీరు చూడండి, క్విట్ ఇండియా మూవ్మెంట్ తర్వాత నుంచి ఏమైపోయింది, మనం ఇక్కడ వచ్చేసి గో బ్యాక్ ఆంధ్ర అని స్టార్ట్ అయింది. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు Go Back Marwadi అని స్టార్ట్ అవుతుంది. సో ఇలా మీరు చూసుకుంటూ పోతున్నట్టయితే ఏమైపోతుందంటే మనలో మనకు ఒక ఒక డిసిమిలారిటీ అనేది కనపడడానికి మెయిన్ కారణం ఏంటంటే స్థానికులను అణిచివేయబడ్డప్పుడు ఇలాంటి ఉద్యమాలు స్టార్ట్ అవుతాయి. సో ప్రతి ఉద్యమానికి ఒక రీజన్ ఉంటుంది, ప్రతి ఒక్కరి పోరాటంలో ఒక న్యాయం ఉంటుంది. కానీ ఒకరికి అన్యాయంగా అనిపిస్తుంది, ఒకరికి న్యాయంగా అనిపిస్తుంది. కానీ మనం ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, అదే చెప్పాను కదా, తెలుగు నేర్చుకుంటే తెలుగు రాష్ట్రాలలోనే ఉంటాం. మనం భాష అనేది ఇప్పుడు ఇంగ్లీష్ని ఎందుకు అంటే ప్రపంచ దేశాలకు మనం పోటీగా నిలబడుతుంది భారతదేశం అంటే ఇవాళ ఐకమత్యం అనేది చాలా ఇంపార్టెంట్. సో దాంట్లో భాగంగా ఏంటంటే తెలంగాణలో కానివ్వండి, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కామన్ సామెత ఉందండి, పొట్టోని పొడవోడు కొడితే పొడుగోని పోచమ్మ కొట్టిందంట. సో ఇప్పుడు అంతా కూడా ఏమైపోయిందండి, ఒకప్పుడు వ్యవస్థ మామూలుగా మన యొక్క వ్యాపారస్తులు మెయింటైన్ చేసే కుల వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థని marwadi వ్యవస్థ కొట్టింది. marwadi వ్యవస్థని ఆల్రెడీ అవుట్డేటెడ్ అయిపోయిందండి, ఆన్లైన్ వ్యవస్థ వచ్చింది. సో నువ్వు ఎవరికి బిజినెస్ ఇస్తున్నావు ఏంటిదనే దానిపైన నీకు తెలుస్తుంది. ఎవరికి బిజినెస్ ఇస్తే, ఇప్పుడు వేర్లు దృఢంగా ఉండాలంటే, చెట్టు దృఢంగా ఉండాలంటే వేర్లకు నీళ్ళు పోయాలి, కొమ్మలకు కాదు. సో నీకు స్థానికులు బాగుండాలి అని అనుకో, స్థానికులకు ఒక ఆలోచన రావాలి. మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ రావాలి అంటే మనం ఎవరైతే సపోర్ట్ చేస్తామో వాళ్ళే మనకి వాళ్ళకి రిటర్న్ ఇస్తారు. So it's all about give and take policy అంటానండి. సో ఇవాళ మీరు ఎక్కడైనా వెళ్ళి చూడండి, ఇప్పుడు విదేశాలకు వెళ్తున్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే ఉంటున్నారు. తమ్ముడు పోతాడు, తమ్ముడు తర్వాత అన్న, లే అలా ఒక హైరార్కీ అనేది కొనసాగుతున్నది. సో మళ్ళీ తిరిగి రావడానికి అవుతలేదు. సో భారతదేశం అనేది చాలా వాల్యుయబుల్ అసెట్ అండి. ప్రపంచంలోనే ఒక వాల్యుయబుల్ కంట్రీ ఏదైనా ఉంది అని అంటే అది భారతదేశమే. మీరు ఒక్కసారి హిస్టరీ అంటే పురాతనం ఒకసారి చూసినట్టయితే ఫోర్టీన్ నైంటీ సిక్స్లో వాస్కోడిగామా గారు వెతుక్కుంటూ వెతుక్కుంటూ భారతదేశానికి వచ్చాడు.
ఏంటి ఇక్కడ ఉన్నటువంటి సంపద అనుకోండి, లేదంటే మన యొక్క యాలకులు, ఇలాచీలు, లవంగాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఒకసారి చరిత్ర చూస్తే. సో ఇప్పుడు మన విధి, మనం అంతా కొట్లాడి పోట్లాడి మన స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత, నేను ఎప్పుడు అంటుంటాను, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి స్వతంత్రం వచ్చింది, ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ వందేళ్ళు మనం పాలించుకుంటే రానున్న తరాలకు బాగుంటుంది. సో ఒక్కసారి ఇంత కొన్ని వందల సంవత్సరాలు కొట్లాడి మనం స్వతంత్రం తెచ్చుకున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ మన స్థానికత్వం పైన మనకు అరవై శాతం, అందుకోసమే నేను ఏదన్నా అంటాను, ల్యాండ్ అయినా కానీ కూడా, ఉద్యోగాలు అయినా కానీ కూడా, ఏ దాంట్లోనైనా కానీ కూడా అరవై శాతం స్థానికులకు ఉన్నట్టయితే ఎలాంటి ఉద్యమాలకు తావునివ్వదని చెప్తుంది local product development organisation. So అలా ఒక సంకోచితమైనటువంటి కోరికతో కాదు, ఒక ఆశయంతో మొదలైంది ఈ సంస్థ. సో దాంట్లో భాగంగా ఏంటంటే నేను ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ అనేది మనకు ఉంటే అప్పుడు ఎంప్లాయ్మెంట్లో కానివ్వండి, ఎంటర్ప్రినర్షిప్లో కానివ్వండి, లేకపోతే ఉద్యోగ అవకాశాలలో కానివ్వండి, స్థానికులకు సముచితమైనటువంటి స్థానం ఉంటుంది. ఇలాంటి గో బ్యాక్ లేకపోతే ఇలా ఏమంటారు ఒకలాంటి విద్వేషపూర్వమైనటువంటి వాతావరణం ఉండకుండా ఉంటుంది సమాజంలో అనేది నా భావన.
అంటే లోకల్ వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ లోకల్ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పన ఇవన్నీ కనుక చేస్తే అక్కడ గో బ్యాక్ నినాదం అనేది దానికి ఆస్కారం ఉండదంటారా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీరు ఏదైనా కూడా సంస్థ ఇప్పుడు మామూలుగా ఉద్యమాలు చేయడం వేరు, ఆచరణలో పెట్టడం వేరు. సో ఇప్పుడు ఎవరైనా కానీ కూడా సంస్థలు కానివ్వండి, ఎవరైనా కానీ కూడా వాళ్ళు లోకల్ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అది ప్రభుత్వాలది ఒక్కరిదే కాదండి, every citizen has to involve in that.
ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే ఈ go back marwadi అనేటువంటి నినాదం ఎందుకు వినపడుతుంది?
ఎస్ సార్, ఇప్పుడు go back marwadi అనేది ఇప్పుడు ఎవరు కూడా భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు. We are in global city అండి. సో ఇప్పుడు అదే చెప్పేది నేను, మనము బిజినెస్ ఇస్తేనే వాళ్ళు బిజినెస్ చేస్తారు. ఎవరైనా కానీ కూడా మీకు ఎవరికి బిజినెస్ ఇస్తే బాగుంటుంది అనేది ప్రజలకు తెలుసుకోవాలి. అంతేగాని వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఐదేళ్ళు అమెరికాలో ఉంటే మా బాబుకి ఇంకా గ్రీన్ కార్డ్ రాలేదు, లేకపోతే సిటిజన్షిప్ రాలేదు, హెచ్ వన్ రాలేదు అనేసి ఆశపడుతున్నటువంటి ఈ తరుణంలో ఇక్కడ ఎవరో మన దేశంలో ఉన్న వాళ్ళే మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని గో బ్యాక్ అనడము, ఎందుకంటే వ్యాపార రీత్యా వీళ్ళ ఒకప్పుడు వాళ్ళని అందరినీ ఇన్వైట్ చేసిన ప్రదేశం. సో ఇందులో ఎవరిని కూడా నేను తప్పు పట్టదలుచుకోలేదండి, ఎందుకంటే ప్రతి ఉద్యమానికి ఒక బలమైన కారణం ఉంటుందని చెప్పాను కదా. సో ఇప్పుడు మనకేంటంటే ఒకప్పుడు చదువు ఇలాంటి వాటికి అన్నిటి కూడా దూరం ఉన్నటువంటి ప్రదేశం. సో మీకు ఇప్పుడు చదువుకుంటున్నారు, what is what అనేది తెలుస్తుంది. అదే చెప్పాను కదా, ఇప్పుడు marwadi వ్యాపారము అదంతా కూడా అవుట్డేట్ అయిపోయిందండి. ఇప్పుడు అంతా కూడా online. Who is depending upon ఆఫ్లైన్ షాపింగ్ అండి, అంత ఆన్లైన్ అయిపోయింది. ఇప్పుడు కూడా fifty percent of the market grab అయిపోయింది. సో ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే లోకల్స్ని కాపాడుకోవాలి, లోకల్స్ వ్యాపారాలను కాపాడుకోవాలి, లోకల్ ల్యాండ్స్ని కాపాడుకోవాలంటే లోకల్స్ పూనుకోవాలి. సో మీకు ఒక రూపాయి ఇస్తేనే కదా మీరు మీ ఆశయాలకు మీరు వెళ్తున్నారు. సో మీ ఆశయం ఒక రూపాయి ఎవరు ఖర్చు పెడుతున్నారు అనే దానిపైన మీకు ఒక అవగాహన ఉండాలి ఫస్ట్.
అంటే స్థానికులకి అరవై శాతం అక్కడ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ
ప్రతి ఒక్క అవకాశాలు ప్రతి ఒక్క దాంట్లో
కల్పిస్తే అక్కడ నిజంగా ఈ గో బ్యాక్ ఉద్యమం అనేది వచ్చేటువంటి ఆస్కారం అయితే లేదంటారు.
ఆస్కారం అనేది ఉండదు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు అమెరికా కానివ్వండి, మిగతా కంట్రీస్ కానివ్వండి, ఇండియా నుంచి బిజినెస్ కోరుకుంటుంది. ఎలా కోరుకుంటుంది? విద్యా రూపకంగా కోరుకుంటుంది. ఇప్పుడు మన మన దగ్గర చాలా మటుకు స్టూడెంట్స్ అంతా కూడా లక్షల ఫీజు, వాళ్ళు సంపాదిస్తారా లేదా అనే తర్వాత విషయం. బట్ ఫస్ట్ బ్యాంక్స్లో లోన్స్ తీసుకునేసి ఒకప్పుడులాగా లేదండి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఒకప్పుడులాగా లేదు. ఇప్పుడు మీరు అక్కడ లక్ష సంపాదించినా కానీ కూడా ఇక్కడ పదివేలు సంపాదించినా కానీ సమానంగానే అయిపోయింది. ఎందుకంటే మీరు అక్కడ ఖర్చులన్నీ తీసేసి ఇక్కడ ఇండియాకు పంపిస్తే, ఒకప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఐపోడ్, ఎందుకంటే అప్పట్లో ఐపోడ్ అనేది చాలా ఫేమస్ ఉంటుండే. అప్పుడు మన ఇండియన్ కరెన్సీని కన్వర్ట్ చేస్తే అది forty thousand fifty thousand cost ఉండదండి. అవుటర్ రింగ్ రోడ్ అంటే ఇన్నర్ రింగ్ రోడ్ తర్వాత అవుటర్ రింగ్ రోడ్ మధ్యలో ఒక ప్లాట్ వచ్చేదండి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే. ఇప్పుడు ఐపోడ్ కాదు, ఉన్న ఆస్తి అక్కడ అమ్మినా కూడా ఇక్కడ ఒక విల్లా కొనలేని పరిస్థితి ఉంది. సో అక్కడ డాలర్ రేట్ కంటే ఇక్కడ మన ల్యాండ్ రేట్స్ కూడా పెరిగిపోయాయి.
ఓకే.
సో మనం ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు మన వాళ్ళు వెళ్తున్నారు, ప్రాక్టికల్గా కూర్చోవాలి. మా బాబుని మేము పంపిస్తున్నాం అక్కడికి, అతని యొక్క స్ట్రెంగ్త్ ఏమున్నది, అక్కడ ఏం చేయగలుగుతాడు. ఇవాళ పిల్లలకు ఏం చెప్పట్లేదు అసలు. ఇంట్లో పనులు కానీ చిన్న చిన్న పనులు కూడా, పక్కనున్న కిరాణా షాప్కి వెళ్ళేసి పాల ప్యాకెట్ తీసుకురావాలన్నా కూడా నాకు బైక్ కావాలంటున్నారు, నడవట్లేరు. అంటే సోమరితనానికి బాగా అలవాటు పడిపోయింది ఇవాళ యువత. సిక్స్టీ పర్సెంట్ పైన చెప్తున్నాను.
ఓకే.
అక్కడ అలా ఉండదండి సిస్టమ్. మన పని మనం చేసుకోవాలి. సో ఇవన్నిటికీ అలవాటు పరుచుకునేసి అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకునేసి ప్రతి ఒక్క పని చేయవలసి వస్తుంది. ఏ పని దొరికితే ఆ పని చేయాల్సి వస్తుంది. సో ఆ అలవాట్లకు తగ్గట్టు నా కొడుకు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ నిగలుగుతాడా అంటే ఉండగలుగుతాడా లేదా అనేది కూడా తెలుసుకోవడం అనేది మన పేరెంట్స్ మనం పంపించే ముందు ఇదేదో పక్కింటోడు పోయాడు, ఇటు పక్క పోయాడు, అటు పక్కన పోయాడు అని కాదు. ఏదో cabin black cabin luggage main luggage అనేసి అదో సరదా బాగానే ఉంటుంది, కానీ అక్కడ పోయిన తర్వాత అసలు విషయం బయటపడుతుంది. If your son has talent, he can study anywhere in India. ఒకటి మాత్రం ఇప్పుడు దీంట్లో నుంచి నేర్చుకోవాల్సింది మనం అంతా కూడా ఏంటంటే, ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఒక ఫ్రీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మనం ఇంప్లిమెంట్ చేస్తే ఇప్పుడు ఎక్కడో విదేశాలకు మనము స్పాన్సర్ చేసేసి మనం వాళ్ళకి వాళ్ళ ఆర్థిక వ్యవస్థని డెవలప్ చేస్తున్నాం. వాళ్ళే ఇన్వైట్ చేశారు కదండి, మా దగ్గర చదువుకోమనేసి వాళ్ళే చెప్పారు కదా. వద్దు మాకు ఆ వద్దురా బాబు అంటే మేము ఇక్కడ ఉండిపోతుండే కదా పిల్లలు కానీ ఎవరైనా కానీ కూడా. ఇప్పుడు వాళ్ళే ఇన్వైట్ చేసి వాళ్ళే గో బ్యాక్ అని చెప్తే ఎలా చెప్పండి? భద్రత కల్పించాలి కదండి.
ఓకే.
ఇప్పుడు ఐర్లాండ్ ఒక చిన్న దేశం అండి, మొన్న రీసెంట్గా చూశారు కదా, విత్ ఇన్ టెన్ డేస్ లోపల ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇన్సిడెంట్స్ అయ్యాయి. చిన్నపిల్లల్ని కానీ ఒక టెక్ని మన IT ఎంప్లాయీని కూడా అటాక్ చేశారు నైట్ టైంలో. ఐర్లాండ్లో వచ్చేసరికి ఏంటంటే జంకీ అనేసి అంటే ఈ రోడ్ సైడ్ రోమియోస్ వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు అటాక్ చేస్తారు. వీళ్ళు ఎప్పుడైనా కానీ కూడా చేతిలో ఒక టెన్ యూరోస్, యూరోపియన్ కంట్రీస్లో ఉంటే యూరోస్ చేంజ్ పెట్టుకోవాలి. వాళ్ళు అడిగినప్పుడు ఏదో ఒకటి ఇచ్చేసేయాలి, అంతేగాని వాళ్ళకి ఎదురు నిలబడేసి మనం అట్లాంటివి చేయకుండా what ever you have, నిలువు దోపిడీ అంటారు కదా, ఇచ్చేసేయండి, మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి ఫస్ట్. అది ఎక్కడైనా ఉంది, ఇక్కడైనా ఉంది, అక్కడైనా ఉంది, ఎక్కడైనా ఉంది, మన దగ్గర లేదన్నట్టు ఏం లేదు.
అంటే మన దగ్గర తక్కువ ఉందిలేండి మిగతా కంట్రీస్తో పోలిస్తే
చాలా తక్కువ ఉందండి చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు మనకి దూరంగా ఉన్నారు కాబట్టి వార్త పెద్దగా అనిపిస్తుంది, దగ్గరగా ఉన్నాం కాబట్టి అయినా కానీ కూడా మన వాళ్ళే లేనట్టు ఉంటుంది. మన వాళ్ళు చేస్తే ఒకలాగా ఉంటుంది, పరాయి వాడు చేస్తే ఒకలాగా ఉంటుంది. సో నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏమైపోతుందంటే అండి, మన వాళ్ళు ఉంటారు కాబట్టి అడ్జస్ట్. ఇప్పుడు దూరంలో ఉన్న మన తమ్ముడే అక్కడ అక్కడ ఉన్నాడు అనుకోండి, అరే ఎవరు కొట్టారా అంటే వచ్చేదాకా వాడిని చూసేదాకా మనకు ఒక టెన్షన్ ఉంటుంది కదండి, ఎలా ఉన్నాడు ఏంటిది అనే దానిపైన.
అంటే తప్పు చేసేవాడు మనవాడైనా పగవాడైనా ఎవరైనా సరే తప్పు తప్పే కదా.
తప్పు తప్పే. సో వీళ్ళంతా కూడా ఏంటంటే ఒకటి ఆలోచించుకోవాలి. ఇప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ నినాదం అనేది వస్తుంది, గో బ్యాక్ అనేది వస్తుంది. ఎప్పటికైనా కానీ కూడా మీతో పాటు ఎప్పటికీ ఉండేది మీ సర్నేమ్ అంటే మీ సొంత ఇల్లు. సో సొంత ఇల్లు అంటే సొంత దేశాన్ని గౌరవిద్దాం. మనం ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా కానీ కూడా మన స్థానికత్వాన్ని మరవద్దు.
ఓకే.
సో ఇలాంటివి ఉన్నప్పుడు ఏమైపోతుందంటే మీరు అక్కడ టూరిస్ట్ లాగా వెళ్ళి ఖచ్చితంగా మళ్ళీ రిటర్న్ ఒక టెన్ ఇయర్స్ ఉండి మళ్ళీ వచ్చేసేయండి, అక్కడే సెటిల్ అయిపోదాం అక్కడే ఉందాము అన్నప్పుడే ఇవన్నీ మొదలవుతాయి.
ఓకే.
ఇవాళ కాకపోయినా రేపైనా కానీ కూడా ఖచ్చితంగా వరల్డ్ వైడ్ కూడా గో బ్యాక్ అనే మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది డెవలపింగ్ అవుతున్న కంట్రీస్లలో. ఇవాళ వాళ్ళు ఇన్వైట్ చేసి గ్లోబల్ మార్కెట్లో ఒక మార్కెట్ని ఎస్టాబ్లిష్ చేశారంటే ప్రపంచవ్యాప్తంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులు అక్కడికి వచ్చారు కాబట్టి అక్కడ గ్లోబల్ సిటీగా మారుతుంది. ఇవాళ మన హైదరాబాద్ అయినా కూడా అంతే.
ఓకే.
సో గో బ్యాక్ అనే మూమెంట్ మూలము అర్థం చేసుకునేసి ముందుకెళ్దాం.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.